హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే కలువ పూలతో దండ అయితే చేస్తున్నాను. కొత్తగా తెలియని వారికైతే ఈ వీడియో యూజ్ అవుతుంది. ఈజీగా దారం లేకుండా దండ కలువ పువ్వులతో ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. దేవీ నవరాత్రులు కదా, అమ్మవారికి ఒక్క పువ్వు తెచ్చి కూడా మనము దండలా రెడీ చేసుకొని అమ్మవారికి మెడలో అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇంటి దగ్గర ఉన్న ఫోటోలకి ఈ విధంగా దండలు కట్టి, అంటే కలువ పూలు దండలు అయితే కడితే చాలా పూలు కావాలి. మనము ఒక్క పువ్వుతోనే అమ్మవారికి దండలు ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, ముందుగా అయితే కొంచెం ఇలా ఒక ఇంచు వరకు ఇలా ఒక సైడ్కి ఇరిసేసుకోవాలి. ఇరిసేసుకొని అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి కొంచెం ఇలా నారు ఉంది చూడండి, నారు ఇలా తీసుకొని గ్యాప్ ఇచ్చుకొని అటు సైడ్ ఒక ఇంచు ఇటు సైడ్ ఒక ఇంచు, మనము ఇంచు తీసుకుంటే ఇంచు, పావించు తీసుకుంటే పావించు, ఇలా అటు సైడు ఇటు సైడు రెండు చేతులతో ఈ విధంగా నారు తీసుకొని కట్ చేసుకుంటే ఈజీగా ఇరిగిపోతుంది అనమాట. దండ చాలా అందంగా అమ్మవారికి అయితే మనము రెడీ చేసుకోవచ్చు. కలువ పూలతో గుచ్చినా కానీ పూలు ఎక్కువ కావాలి, అల్లినా కానీ ఎక్కువ కావాలి కదా అమ్మవారికి. దేవీ నవరాత్రుల్లో మనము ఇలా దండలు కూడా వేసుకుంటే కలువ పూల దండ చాలా అందంగా ఉంటుంది. అమ్మవారికి సరస్వతి దేవికి కలువ పూలు అంటే చాలా ఇష్టము కాబట్టి ఉన్నప్పుడు దొరికినప్పుడు ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు. తెలియని వారు ఉంటారు కదా, వారి కోసమైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కావాలనుకునే వారికి షేర్ చేయండి. అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. బతుకమ్మకి, చిన్న బతుకమ్మకి, పెద్ద బతుకమ్మకి ఈ అంటే ఇప్పుడు పూల సీజన్ కదా, బంతి పూల బతుకమ్మ, బతుకమ్మ నవరాత్రులు పూలతో ప్రతి ప్రాంతము తెలంగాణలో మారుమ్రోగిపోతుంది. ప్రతి ఒక్క పువ్వు పరిమళ భరితమైన పువ్వు, ప్రతి ఒక్క పువ్వుతో గునుగు పూలు, తంగేడు పూలు, బంతి పూలతో అయితే బతుకమ్మలు అయితే తయారు చేస్తారు కదా. ప్రతి ఒక్క మహిళ తెలంగాణలో బతుకమ్మ వేడుకల్లో పాల్గొంటుంది. దండలైతే ఈ విధంగా కట్టేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు ఫోటోలకి దండలు వేద్దాం అనుకొని ఇలా నాలుగు కలువ పువ్వులు ఉంటే చాలు, ఈజీగా మనము దండలు రెడీ చేసుకోవచ్చు. అలాగని తెగిపోవు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క ఫ్లవర్తో ఇలా దండలు అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, చాలా ఈజీగా అమ్మవారికి అయితే కలువ పూల దండ అయితే రెడీ చేసుకున్నాను. ఈ కలువ పువ్వుల్లో మూడు రకాలు ఉంటాయండి. గ్రీ మెరూన్ ఉంటుంది, మళ్ళీ వైలెట్ కలర్ ఉంటుంది, వైట్ ఉంటుంది. చాలా అందంగా ఉంటాయి. ఈ సీజన్లోనే, ఈ దసరా సీజన్లోనే ఎక్కువ పూలు అయితే పూస్తాయి. తామర పూలు కానీ కలువ పూలు కానీ. ఇప్పుడు స్టార్టింగ్ అనమాట అన్ని పూలు పూయడానికి. చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఒక్క పువ్వుతో దండ మనం రెడీ చేసుకోవచ్చు దారం లేకుండా. ఈ విధంగా తెలియని వారికి తెలుస్తుంది కదా అని అయితే చేశాను. ఈ వీడియో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే తామర ఒత్తులు అంటారు కదా, తామర ఒత్తులు ఈ కాడలతోనైతే కావు, తామర పువ్వుల కాడలతోనైతే మనము తామర పువ్వు ఒత్తులు అందంగా రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టం తామర ఒత్తులతో దీపం వెలిగించితే. అంటే తామర ఒత్తులు తామర పువ్వు కాడతో చేస్తారు, మళ్ళీ పత్తితో కూడా చేస్తారు, కాటన్తో కూడా చేస్తారు. అంటే నేను అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చూడండి, ఒక్కొక్క అమ్మవారికి ఇంటి దగ్గర ఫోటోలకైతే ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు దేవి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, అమ్మవార్లకు కూడా మనము
ఇలా ఒక్క కలువ పువ్వుతో దండ కట్టి సింపుల్గా పైన కనుక పువ్వులు పెట్టేసుకున్నామంటే ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో అమ్మవారు మనకైతే దర్శనమిస్తుంది. ఆ దుర్గామాత విగ్రహం దగ్గరే కాదు, మన ఇంట్లో ఉన్న ఫోటోలకు కూడా మనం అమ్మవార్లకి అందంగా రోజుకోలాగా పూజించుకుంటే చాలా మంచిది. మా ఛానల్లో నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను అన్నాను కదా, అన్నీ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఇలానే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. కలువ పూలతో ఇలా దండ అయితే కట్టుకోవచ్చు. దండలు కట్టే విధానం కూడా చాలా ఒక పది పదిహేను రకాలుగా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనండి, thanks for watching.